RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది కూడా ప్రత్యేకంగా యక్షిణీదేవి సంబంధించిన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చాలా మహాయోగ్యమైన ఈ యక్షిణీదేవి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను ఇదివరకు ఇచ్చిన యక్షిణీ దేవ మంత్రాలలో కూడా ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో పద్ధతులతో పాటుగా వివరించడం జరిగింది. ఈ యక్షిణి దేవి సంబంధించింది కూడా అలాగే ఉంటుంది. కొన్ని విధానాలు ఉంటాయి, కొన్ని విధి విధానాలుగా ఎలా చేయాలనేది ఏ యక్షిణి దేవి మంత్ర సాధన చేసినా రహస్య ప్రదేశం అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రదేశంలో మీరు చేస్తేనే ఈ మంత్ర సాధనలో సిద్ధి కలుగుతుంది. అలాగే నేను ఈరోజు మంత్రాన్ని చెప్పేది విధానం కూడా ఒక అద్భుతమైన విధానం ఉంటుంది. ఎలా చేయాలో కూడా చెప్తాను. ఇది జప సంఖ్య ఎలా చేయాలి, ఇది మానసికంగా ఎలా చేయాలో కూడా చాలామందికి తెలియదు. మానసిక పూజ అనేది కూడా ఎలా కూడా తెలియదు వాళ్ళకి. నేను మానసికంగా చేస్తున్నాను, తొందరగా చేయడము చాలా తొందరగా ఇది చేసుకోవడం అనేది చాలా పొరపాటు. మంత్ర సాధనలో ఎంత నిదానంగా చేస్తే అంత సిద్ధి కలగడం జరుగుతుంది. అంత సిద్ధి పొందిన తర్వాత మీరు అనుకునే అన్ని సభ్యంగా జరగడం జరుగుతుంది. మీరు పొరపాటున మీ బీజాక్షరాలు గిట్ట పొరపాటున మీరు ఏమన్నా పొరపాటు చేసినా మీకు దోష మళ్ళా అలాగే మీకు విధానంగా ఇబ్బంది కలుగుతుంది. అలాగే అక్షర దోషాలు మళ్ళా ఇబ్బంది కలగడం జరుగుతుంది. అలాగే నేను ఈరోజు అర్కయక్షిని దేవి సంబంధించిన అర్కయక్షిని సాధన ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే మీకు ఆ సమీపంలో, మీకు దగ్గరలో ఉన్న సమీపంలో తెల్ల జిల్లేడు చెట్టు వృక్షం ఎక్కడైతే ఉంటుందో, తెల్ల జిల్లేడు వృక్షంలో రాత్రి సమయంలో మీకు దగ్గరలో అదే యక్షిని సాధన అంటేనే అదొక నిషిద్ధ సమయము. అలా రాత్రి సమయంలో చేయాలి, పొద్దున్న చేసేదైతే కాదు. మీకు అది ముందుగానే చెప్తున్నాను. అలాగే ఈ యక్షిని సాధన కూడా అర్క యక్షిని అలాగే తెల్ల జిల్లేడు వృక్షం ఎక్కడైతే ఉంటుందో దాని మొదట్లో కూర్చొని నెయ్యి స్వచ్ఛగా అంటే అక్కడ క్లీన్గా చేసుకోండి. శుభ్రంగా చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన తర్వాత అలాగే మీరు స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఈ మంత్రాన్ని మీరు సాధన చేయాలి. అలాగే 40 రోజులు ఈ సాధన చేసిన తర్వాత ప్రతిరోజు కూడా 5000 జపాన్ని సంఖ్య చేయాలి. ప్రతిరోజు 5000 జపాన్ని చేయాలి. అలాగే 40 రోజులు ఈ సాధన చేసినట్లయితే అర్కయక్షిని మీకు సాధన సిద్ధి కలుగుతుంది. మీకు కార్య సాధన అనేది మీకు అన్ని విధాలా కలుగుతుంది. మీకు ప్రతి దాంట్లో విజయాలు కలుగుతాయి. ప్రతి దాంట్లో మీరు అనుకున్నది మీరు సక్సెస్ అవ్వడానికి చాలా విశేషమైన ఈరోజు యక్షిని, ఈ అర్క యక్షిని సాధన చాలా అద్భుతము. అలాగే 5000 జప సంఖ్య ప్రతిరోజు చేయాలి, 40 రోజులు చేయాలి. చాలా నిష్టగా నియమంగా ఉండాలి. తర్వాత బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఒకటే పూట భోజనం చేయాలి, కింద పడుకోవాలి. ఇది రాత్రి సమయంలో 10:30 నుంచి 11:30 మధ్యలో అయినా పర్లేదు, 11:30 నుంచి 12:40 నిమిషాల మధ్యలో సాధన చేస్తే ఇంకా మంచిది. మీరు ఈ సాధన చేసేటప్పుడు కూడా మీరు నిషేధ సమయం మీరు ఎక్కడైనా ఫస్ట్ మొదటిగా మీరు అక్కడ ఆ వృక్షం ఎక్కడ ఉందో మీరు చూసుకోండి. మీరు ఎందుకంటే ఒక్కరే వెళ్ళకుండా ఇంకొకరు సాయం తీసుకున్న మంచిదే. కానీ మీకు ధైర్యంగా ఉంటే మీరు ఒక్కరు వెళ్తే చాలా మంచిది. ఇంకొకరు వెళ్ళినా కూడా మీ ఇంకొకరు మీతో వచ్చినా కూడా మీకు ఇబ్బంది. మీరు ఏదైనా ధైర్య సాహసాలు ఉంటే ఈ మంత్ర సాధన చేయండి, లేకపోతే లేదు. అలాగే ఈ మంత్రాన్ని మానసిక పూజతోనే చేయాలి. అంటే మీ మనసు సంకల్పం ఏకాగ్రత చిత్తశుద్ధి అయి ఉండి మీకు గురూపదేశంగా నేను చెప్పిన మంత్రాన్ని స్వీకరించి, అలాగే నేను ఈ మంత్ర సాధనలో సిద్ధి పొందాలి, నేను అనుకున్నదాన్ని చేయాలని మీరు అనుకుని సంకల్పం చేసుకున్న తర్వాత మీ మనసు లగ్నం చిత్తమై ఉండాలి. అలాగే ఒకటే ఆలోచనతో నుండి మీరు ఈ మంత్ర సాధన చేసినట్లయితే బయటికి శబ్దాన్ని రాకుండా మంత్రాన్ని సాధన చేస్తే మీరు అతి తొందరలో సిద్ధి పొందుతారు. చాలా విశేషమైన ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధగా మీరు రాసుకోండి. ఈ మంత్రాన్ని బహిర్గతం చేయకండి. మీరు ఈ మంత్రాన్ని రాసిపెట్టుకోండి. మీరు ఎప్పుడు సాధన చేయాలనుకునేది మీరు ముందుగానే మీరు ఒక నిర్ణయం తీసుకొని మంచి నక్షత్రం చూసిన తర్వాత మీరు సాధన చేయండి. అలాగే మీకు అమావాస్య పౌర్ణమి గడియలో చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు ఎక్కువ ఈ యక్షిణి దేవతకు సంబంధించినవి. కానీ దానికి ముందు మీరు సాధన అనేది మీరు ఉపయోగించుకోవాలి. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా మీరు రాసి పెట్టుకోండి. ఓం ఐం మహాయక్షిణ్యే సర్వకార్యసాధనం కురు కురు స్వహ. ఓం ఐం మహాయక్షిణ్యే సర్వకార్యసాధనం కురు కురు స్వహ. ఓం ఐం మహాయక్షిణ్యే సర్వకార్యసాధనం కురు కురు స్వహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 5000 సార్లు జపం చేయాలి. అలాగే ఈ మంత్రాన్ని 40 రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. మీరు 40 రోజులు చాలా నియమనిష్టలతో ఉండి చేస్తే మీరు ఉత్తమమైన ఫలితాలు, మీకు అన్నిట్లో విజయాలు, సర్వకార్య విజయాలు కలుగుతాయి. మీకు అన్నిట్లో విజయంగా జరుగుతాయి. మీకు ఎలాంటివి కూడా అడ్డంకులు లేకుండా, మీకు ఆటంకాలు లేకుండా మీకు అన్నిట్లో విజయాలు కలుగుతాయి. మీరు ఏదనుకుంటే అది సాధించగలుగుతారు. ఈ అర్క యక్షిని చాలా ఉత్తమమైన ఫలితము. ఈ మంత్రం గురించి మీరు ప్రత్యేకంగా అడగాలనుకుంటే నా నంబర్కి మీరు మెసేజ్ చేయండి, లేకుంటే కాల్ చేయండి, సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.